కనకయ్య గారు,
అధ్యక్ష, నా నియోజకవర్గంలో రెండు వేల పదహారులో గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో పెద్దలు కేసీఆర్ గారు Yellandu నియోజకవర్గంలో రోళ్లపాడు గ్రామంలో సీతారామ ప్రాజెక్టు శంకుస్థాపన చేశారు అధ్యక్ష. అది ఇప్పుడు టేకులపల్లి మండలం ఆ ప్రాజెక్టు ద్వారా మూడు జిల్లాలకు ఆరు లక్షల డెబ్బై నాలుగు వేల ఎకరాల సాగునీరు లక్ష్యంగా ఆనాడు శంకుస్థాపన చేశారు అధ్యక్ష. కానీ Yellandu నియోజకవర్గంలో నియోజకవర్గం రాకుండా సింగరేణి మండలం చీమలపాడు టెన్నల్ ద్వారా మరి జురువులపాడు సంపులో ఉన్నటువంటి డైవర్షన్ ఇవ్వడంతో అది ఇల్లందుకు తీవ్ర అన్యాయం జరిగింది అధ్యక్ష. గోదావరి ప్రవహించే గిరిజన ప్రాంతాలకు సీతారామ జలాలు ముందుగా అందించకుండా నాగార్జున సాగర్ జలాలు పారుతున్న సాగు భూములకే గోదావరి జల జలాలు తొలుత మరి అందించడం జరుగుతూ ఉంది అధ్యక్ష. సీతారామ శంకుస్థాపన చేసినటువంటి Yellandu నియోజకవర్గంలో గోదావరి జలాలు అందించాలన్నందుకు అనుగుణంగా అలైన్మెంట్ జరిపించాలని చెప్పి గిరిజన ప్రాంత రైతాంగం మొత్తం కూడా మరి సాగునీరు పథకాన్ని అందించాలని కోరుతున్నారు అధ్యక్ష. అదేవిధంగా సుమారు ఎనభై శాతం గిరిజన ఉన్నటువంటి మూడు జిల్లాల్లో ఉన్న నా నియోజకవర్గంలో రైతులకు పంట సాగునీరు అందిస్తామని చెప్పి టేకులపల్లి మండలంలో రోళ్లపాడు రిజర్వాయర్గా చేయాలని చెప్పి ఆనాటి సీఎం గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేయడం జరిగింది అధ్యక్ష. కానీ Yellandu నియోజకవర్గం ఉన్నటువంటి మూడు జిల్లాలు విస్తరించున్నటువంటి గిరిజన రైతాంగానికి ఒక్క సుక్క కూడా మరి రాకుండా తీవ్ర అన్యాయం జరిగింది అధ్యక్ష. కావున ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో మన ప్రభుత్వంలో సీతారామ ద్వారా రైతు సోదరులకు సాగునీరు అంచాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. Thank you.
గౌరవ మంత్రి గారు.
నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.